మేడం, మీ పేరు?
శ్యామల.
ఏం చేస్తుంటారండి?
Present housewife.
Okay. మిమ్మల్ని కొన్ని క్వెషన్స్ అడుగుతానండి.
చెప్పండి.
ఇప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రి అయి 5 నెలలు అవుతుంది కదండీ!
ఆ!
ఈ 5 నెలల్లో ఆయన పాలన అది ఎలా అనిపించింది మీకు?
ఇప్పుడే కదండీ అన్నీ స్టార్ట్ చేశారు. ఉన్న వాటిని అన్నిటిని అడ్జస్ట్ చేసుకుంటూ వస్తున్నారు. బట్ ఇంకా మనం మంచి జరగాలి అని వెయిట్ చేస్తున్నాం కాబట్టి చూడాలి. అతను ఏం చేస్తారు? అతని ప్లానింగ్స్ అయన్నీ మనకు ఆల్రెడీ దీంట్లో ఇచ్చారు. మెమోలో దాంట్లో ఈ పథకాలు చేద్దామని చెప్పి ఒక ఐడియా ఇచ్చారు. బట్ వాళ్ళకేంటంటే కొంత ఈ బడ్జెట్ అయిన తర్వాత కానీ మనకి ఎలా ఉంటుంది, డైలీ వర్కర్స్, లేబర్స్ వాళ్ళకి పనులు ఎలా ఉంటాయి, కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఎలా ఉంటుంది, ఇవన్నీ అనేది ముందు ముందున్న బడ్జెట్ దాని తర్వాతనే తెలుసుకోగలుగుతాం మనం.
చంద్రబాబు నాయుడు సూపర్ 6 పథకాలు నెరవేరుస్తారంటారా?
డెఫినెట్లీ మేడం, నెరవేరుస్తారు. కాకపోతే టైం టేకింగ్ అనేది ఉంటుంది, అది తప్పదు. ఎందుకంటే చాలా లోటు బడ్జెట్లో ఉంది మన రాష్ట్రం మొత్తం ఇప్పుడు ప్రజెంట్. అన్ని పథకాలు ఒక్కొక్కటి అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ వస్తున్నారు. టైం తీసుకున్న మంచి రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నాం అందరం.
ఇప్పుడు లాస్ట్ టైమ్ చంద్రబాబు గారు ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్స్ అవి పెట్టారు. అప్పుడు అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
అవును.
మంచిగా యూజ్ అయింది. తర్వాత జగన్ వచ్చిన తర్వాత అవన్నీ తీసేశారు కదండీ!
అవును.
మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశారు కదా!
అవును.
సో, బయటంతా టాక్ చాలా బావుంది. మీ అభిప్రాయం ఏంటి?
అది నేను చాలా గ్రేట్‌గా అనిపిస్తుందండి. ఎందుకంటే మన ఏలూరని కాదు, అన్ని డిస్ట్రిక్ట్‌లోనూ ఈ అన్నా క్యాంటీన్ వల్ల మెయిన్ లేబర్‌గా వర్క్ ఎక్కడెక్కడ దూరాల నుంచి ఏరియాలోకొచ్చి, టౌన్‌లోకొచ్చి వర్క్ చేసుకునే వాళ్ళకి చాలా యూస్‌ఫుల్‌గా ఉంది. ఎందుకంటే వాళ్ళు 5 రూపీస్‌కి అనేది మనకి ఇప్పుడు జస్ట్ ఒక థమ్స్‌అప్ బాటిల్ కూడా రావట్లేదు. ఒక టీ కూడా రావట్లేదు ఇన్‌కేస్. అలాంటిది భోజనం పెడుతున్నారంటే వాళ్ళు సంతృప్తికరంగా తినేంత కాకపోయినా వాళ్ళ ఆకలి దాన్ని తీర్చే విధంగా ఉందంటే చాలా గ్రేట్.
హ్మ్.
కాకపోతే ఇది అనేది కంటిన్యూటీ చేయడం అనేది కూడా బాబు గారు సెల్యూట్.
చాలా మంది టాక్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి పాలనలో వ్యతిరేకత వచ్చేసింది. అరాచకాలు, దౌర్జన్యాలు కూడా పెరిగిపోతున్నాయి ఈ పాలనలో అంటున్నారు. మరి దానికి మీరేం స్పందిస్తారు?
అరాచకాలని అంటే అండి, ఆల్రెడీ మనకి పొలిటికల్ మొన్నటిదాకా ఎక్కువ లేడీస్ మీద కానీ, లేదంటే ఈ వ్యతిరేక వర్గాల మీద కానీ ఇష్యూస్ ఉన్నాయన్నీ డెఫినెట్లీ వాటిని కరెక్ట్ చేయకపోతే అది ముందు ముందు పెరిగే అవకాశం ఉంటుందని తప్పు జరిగిన దాన్ని ఖండించుకుంటూ వస్తున్నారు తప్పించి అనవసరమైన మన ప్రజలు ఏమీ తెలియని ప్రజల మీద అయితే ఆయన ఏమీ ఇలాంటి ఇష్యూస్ అనేది తీసుకురావట్లేదు కదా. దానివల్ల అయితే ప్రాబ్లం ఉండకపోవచ్చు. కాకపోతే జరిగిపోయిన దాని గురించి కరెక్ట్ చేయడం కోసం ఏదైనా ఈ పొలిటికల్ లీడర్స్ మీద కరప్షన్, సిబిఐ కేసు ఎంక్వైరీ చేయించడం ఇలాంటివి చేస్తున్నారేమో కానీ ప్రజెంట్ అయితే మటుకు ప్రజల మీద అయితే ఆయనకి ఎటువంటి ఇది విభేదాలు లేవండి. ఆయన ఏదైనా జనాలకు మంచి చేయాలన్న ఆలోచనతోనే వస్తున్నారు. అది దాన్ని మనం ఇన్వైట్ చేసుకోగలిగితే మన రాష్ట్ర భవిష్యత్తు కూడా బాగుంటుందనే ఆలోచన ఉంది.
జగన్ వచ్చి తాను మంచోడిని, నిజాయితీ పరుణ్ణి అనుకుంటున్నాడంట. మరి మీరేమంటారు?
నిజాయితీ అనేది మాటల్లో కాదు మేడం, చేసే పనులను బట్టి, జనాలు దాన్ని రిసీవ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. అది మనం ఒక సర్టిఫికెట్గా ఇవ్వలేం కదా. ఆయన చేసిన మంచి అనేది ఈ 5 ఇయర్స్లో అందరూ చూశారు. దానివల్ల ఎంత ఇబ్బంది పడుతున్నారో స్టిల్ అనేది కూడా మెయిన్ డైలీ వర్క్గా చేసుకునే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజెంట్. ఒక రియల్ ఎస్టేట్ ఏంటి, ఇంకొకటి కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఏంటి, ప్రతి దానిలోనూ చాలా అంటే పథకాలు అయితే అన్నిటినీ ఫుల్ఫిల్ చేసి ఉండొచ్చు. కాకపోతే దానివల్ల ఎఫెక్ట్ రోజు మన నిత్యావసర సరుకుల మీద కానీ అన్నిటి మీద ఎలా పడుతుంది అనేది మనం డైలీ చూస్తున్నాం. ఇంకా ఎంత కష్టపడినా సరే ఆ రూపాయి అనేది ఆ విధంగా వెళ్ళిపోతున్నప్పుడు ఇంకా మా ఈ ప్రజలు అనేది ఎలా ప్రశాంతంగా ఉండగలుగుతున్నారు? ఉండలేరు. కాకపోతే దాని మీద ఏంటంటే అతను చెప్పింది ఒకటి, చేసింది ఒకటి. దాన్ని మనం ఎంతవరకు అనేది తీసుకుంటే రేపు మన పిల్లల భవిష్యత్తు ఏమైపోతుంది అన్నది మనకు ఒక భయం ఏర్పడుతుంది జనాల్లో. అది మేడం.
మరి చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లను మోసం చేశారంట, 10,000 ఇస్తానని చెప్పారంట కదా, నిజమే అంటారా?
10,000 ఇప్పుడు వాళ్ళ వల్ల ఒక యూజ్ ఉందనుకోండి, ఆ యొక్క నిరుద్యోగులకి ఒక ఆసరా ఇచ్చినట్టు అవుతుంది. కానీ దానివల్ల ఒక ఇన్కమ్ సోర్సెస్ అనేది ఒక బడ్జెట్లో ఇన్ని కోట్లు అనేది కేటాయించి ఉంటారు దానికి. అదనేది వేరే మన సామాన్య ప్రజలకు ఉపయోగపడే విధంగా చేద్దామనే ఉద్దేశంతో కొన్నాళ్ళు మనకు కావాల్సిందేంటి, డైలీ మనం జాబ్ చేసుకొని మన కుటుంబాన్ని మనం పోషించే విధంగా చేయాలన్నప్పుడు ఈ వాలంటరీ జాబ్ కాదండి కావాల్సింది. వాళ్ళకి లైఫ్ లాంగ్ వెనక్కి తిరిగి చూసుకోకుండా ఉండే విధంగా ఉద్యోగ భృతి కానీ ఉద్యోగాలు కల్పించారనుకోండి, అది రేపు మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది.
కళ్యాణ్ గారు రేషన్ షిప్ సీజ్ చేశారంట కదా, మరి అది స్మగ్లింగ్ కూడా కాదంటున్నారు కదా, కరెక్టే అంటారా?
దానికి ప్రూఫ్ ఎవిడెన్స్ లేకోకుండా సీజ్ చేయలేం కదండి. అది ఆల్రెడీ అన్ని విధాలుగా ఆయనే డైరెక్ట్గా వెళ్ళి సీజ్ చేసి చెందారని అంటే కంపల్సరీగా దాంట్లో అవినీతి అనేది లేకోకుండా ఉండదని మా అభిప్రాయం.
చంద్రబాబు నాయుడు అండ్ పవన్ కళ్యాణ్ గారి కలయిక మీకు ఎలా అనిపించింది?
ఒక కత్తికి పిడి ఎంత అవసరమో ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ కూడా అంత అవసరం. Simple logic. ఎందుకంటే ఒక చాక్ తోటి మనం ఏది చేయాలన్నా సరే దాన్ని పట్టు కావాలి. ఆ పట్టు అనేది పవన్ కళ్యాణ్ గారిలో ఉంది. ఆ పట్టు అనేది చంద్రబాబు నాయుడు గారు పదునైన పాలనలో ఒక ఆయుధంగా చేకూర్చుకోవడం కోసం వాళ్ళిద్దరి కలయిక బెటర్ అనుకుంటున్నాను.
అండ్ కొంతమంది ఏమంటున్నారంటే జగన్ ఉంటే ఈ పాటికి పథకాలు ఏరులై పారేవంట, నిజమేనంటారా?
ఏర్లే పారేది దేనివల్ల అంటే అండి, పథకాలు కాదండి, నిత్యావసర సరుకులు జరిగి అవి ఏర్లే పారటం, అవి మద్యపాన నిషేధం పెడుతున్నానని చెప్పని ఆయన సొంత సంబంధించిన బ్రాండ్స్ యూజ్ చేసి ఇలాగా ఒక రాష్ట్రంలో ఎక్కువ డ్రింకింగ్ అలవాటు చేసే ఒక వ్యసనంలా తయారు చేసే విధంగా అయితే మటుకు వెళ్తుంది. ఆ విషయంలో వెళ్తుంది కానీ పథకాలు అయితే వెళ్తాయి లేదన్నది మటుకు అమ్మఒడి అన్నారు. అమ్మఒడి అది చేయలేదు. ఒక 2-3 years or 4-3 years ఇచ్చినట్టున్నారేమో. అది అలా కంటిన్యూటీ చేయడం అనేది లేదు. దాన్ని అడ్జస్ట్మెంట్ చేశారు. డ్వాక్రా మహిళలకు రుణమాఫీ అన్నారు. అవి కొన్ని జరిగినాయి, కొన్ని చోట్ల జరగలేదు. అలా ఏదో ఒకటి చేస్తానని చెప్పి ఫ్లోలో ఎన్ని మాటలని చెప్తాం, అది తీరా అక్కడ అప్లికబుల్ చేసేసరికి అది రాంగ్ అయిపోతుంది. అంటే ఒక మాట మీద నిలకడలేని మనిషి అన్నప్పుడు మనం దాన్ని ఏం చేయలేమండి.
ఓకే. చంద్రబాబు నాయుడు వచ్చాకే పెట్టుబడులు, పరిశ్రమలు మళ్ళా అడగనా? చంద్రబాబు నాయుడు గారు వచ్చాకే పెట్టుబడులు, పరిశ్రమలు ఏర్పడ్డాయంట, నిజమేనా?
డెఫినెట్లీ అండి. ఎందుకంటే ఒక మనిషి యొక్క సామర్థ్యత అనేది ఎదుటోళ్ళ దగ్గర పెట్టుబడులు తీసుకొచ్చే ఆ పనితనం అనేది ఉన్నప్పుడే ఎవరైనా సరే మీరు కంపెనీ పెడుతున్నారా, మేము పెట్టుబడులు ఇస్తాం, మీ యొక్క అడ్మినిస్ట్రేషన్ బాగుంది, మీ యొక్క పనితనం అనేది ఎలా చేస్తారు అన్నది ఆల్రెడీ హైదరాబాద్లో హైటెక్ సిటీలో చూసాం. బట్ ఇప్పుడు ఆంధ్ర డెవలప్మెంట్ కోసం అనేది కూడా మన చంద్రబాబు నాయుడు గారి వల్లే అవుతుందండి.
ఓకే. జగన్ మళ్ళీ పాదయాత్ర స్టార్ట్ చేస్తే జనాలు ఎలా రిసీవ్ చేసుకుంటారు అనుకుంటున్నారు?
డెఫినెట్లీ వ్యతిరేకత వస్తుంది తప్పించి ఆయనకైతే పాజిటివ్ రెస్పాన్స్ రాదు మేడం, నో డౌట్.
కృష్ణ.
ఓకే. ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారండి బిజినెస్?
నాది 30 సంవత్సరం, 35 సంవత్సరాలు.
ఓకే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి 5 నెలలు అవుతుంది కదండి. ఈ 5 నెలల్లో పరిపాలన మీకు ఎలా అనిపించిందండి?
పరిపాలన అంటే ఆయన బాగానే చేస్తున్నాడండి. అంతే స్పీడ్గా ఒక మన కోల్పోయిన మన ఆంధ్రప్రదేశ్ని మళ్ళీ గాడిలో పెట్టాలని చాలా బాధపడుతున్నారు ఆయన. అదమ్మా.
మరి ఆయన చెప్పిన సూపర్ 6 పథకాలు నెరవేరుస్తారని నమ్మకం ఉందా మీకు?
నాకు నమ్మకం ఉందమ్మా, చేస్తారు ఆయన. ఇంకోటమ్మా, ఇంక పేదల ఇల్లులు ఒకటి ఉంది, అక్కడక్కడ చాలా ఉండిపోయినాయి. అవన్నీ లేని వాళ్ళకి ఇస్తే అవి చాలా బాగుంటుంది. అది ఇల్లు లేని నిరుపేదలకి ఇల్లు ఇస్తే ఇంకా చాలా బాగుంటుంది. అది
మరి ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడు అన్నా క్యాంటీన్లు ఉండేవి కదండి. తర్వాత జగన్ వచ్చాక తీసేశారు కదా.
తీస్తే
ఇప్పుడు మళ్ళీ అన్నా క్యాంటీన్లు పెట్టడం వల్ల అందరూ చాలామంది 3 పూట్ల భోంచేస్తాం అది ఇది అని చెప్పుకొస్తున్నారు. మీరేమంటారు?
అది మంచిదేనమ్మా, బాగానే అందరూ బాగానే ఉందంటున్నారు. అది ముందరున్న అన్నా క్యాంటీన్ మళ్ళీ ఓపెన్ చేశారు ఆయన, అది మంచిదే. ఉపాధి అయినా వచ్చే ముందు అన్నీ ఓపెన్ చేస్తానన్నారు, చేశారు అలా.
చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లను మోసం చేశారంట కదా! మరి చాలా మంది అంటున్నారు.
వాలంటీర్ అంటే అది ఆయన పెట్టుకున్నదే కదా మా వాలంటీర్ అని. అది ఇంత పర్మనెంట్ ఏం కాదుగా ఆయన పెట్టింది జగన్ గారు. ఆయన పర్మనెంట్ కాదు అది. ఇంత ఇన్ని సంవత్సరాలన్నీ ఈయన దిగిపోయిన తర్వాత వాలంటీర్లు కూడా ఆయన వదిలేసుకున్నాడు. ఆయన వాలంటీర్ల గురించి పట్టించుకుంటలే, ఇంకా ఈయనేం పట్టించుకుంటాడు? అది
జగన్ ఏమో తాను మంచోడినని, నిజాయితీ పరుణ్ణని అనుకుంటున్నారంట. నిజమే అంటారా మరి?
లేదమ్మా, అందరి ఆయన అలాగ అనుకుంటే సరిపోదమ్మా. సొంత చెల్లెలే ఆయన గురించి చాలా విమర్శలు చేస్తుంది. అంటే ఆవిడ కరెక్ట్గా ముక్కుసూటిగా మాట్లాడుతుంది. అది మా అన్న ఆయన వేసుకుంటే మీకు ఆ ఎలక్షన్ ముందు ఆవిడ చాలా బాగా చెప్పింది. దానివల్ల చాలా వరకు ఈయన గారికి మన చంద్రబాబు నాయుడు గారికి ఎలక్షన్ ఓట్లు బాగా పడినాయి. అది
మరి జగన్ ఉంటే ఈ పాటికి పథకాలు ఏరులై పారేవంటున్నారు. నిజమే అంటారా మరి?
అది అవదమ్మాయి, అవన్నీ వెనకాల ఇదే, అవన్నీ ఉత్తి మాటలు, అవన్నీ జరిగేవి కాదు.
జగన్ చేసిన మంచి పనులకి సాల్వా కప్ అవార్డులు ఇవ్వాలంటున్నారు. ఏం చేస్తే బాగుంటుంది అంటారు మరి?
ఆయన అలాగ అనుకుంటే అలాగే జనాలు కొంతమంది అలా చెప్తారమ్మా, అవన్నీ అవ్వదు.